అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక పురాణంలోని నాలుగవ రోజు నాలుగో అధ్యాయం గురించి తెలుసుకుందాము. వశిష్ఠ మహారాజు ఇలా తెలియజేస్తున్నారు. కల్మషాగ్నమైన కార్తీక మహత్యంలో పుష్పార్చన, దీప విధానాల గురించి తెలియజేస్తున్నాను అంటున్నారు. అంటే ఈ కార్తీక మాసంలో ఎలాంటి పువ్వులతో పూజ చేయాలో చెప్తారన్నమాట. ఈ కార్తీక మాసంలో కమలనాథుడైన శ్రీహరిని కమలాలతో పూజించడం వల్ల కమలాసిని అయిన ఆ లక్ష్మీదేవి ఆ భక్తుల ఇళ్లలో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. అంటే ఆ మహావిష్ణువుకి నెలలో ఒక్కరోజైనా సరే కమలాలు దొరికితే తప్పకుండా కమలాలతో పూజించండి. ఇంకా తులసి దళాలతో కానీ జాజి పువ్వులతో కానీ పూజించే వాళ్ళు ఈ భూమి మీద మళ్ళీ పుట్టరు. ఇంకా ఈ కార్తీక మాసంలో ఎవరైతే పండ్లను దానం చేస్తారో వాళ్ళ పాపాలు సూర్యోదయంలో చీకటిలాగా చెదిరిపోతాయి. మళ్ళీ ఉసిరి చెట్టు కింద విష్ణువుని ఉసిరికాయలతో పూజించడం వల్ల వాళ్ళ వైపుకి యముడు తిరిగి కూడా చూడడట. అంటే వారికి యమబాధలు ఉండవన్నమాట. ఇంకా ఈ కార్తీకంలో సాలగ్రామాన్ని ఎవరైతే తులసి దళాలతో పూజిస్తారో వారికి మించిన ధన్యులు ఈ లోకంలోనే ఉండరట. బ్రాహ్మణ సమేతులై ఉసిరి చెట్లు ఉన్న తోటలో వనభోజనాలు చేసేవారి మహాపాతకాలు మట్టిలో కలిసిపోతాయట. ఈ మాసంలో ఉసిరి చెట్ల కింద సాలగ్రామ పూజ చేసేవాళ్ళు వైకుంఠాన్ని పొందుతారు. ఇంకా విశేషంగా ఈ మాసంలో విష్ణు ఆలయంలో మామిడి తోరణాలు కట్టడం వల్ల చాలా మంచి ఫలితం ఉంటుందట. ఇంకా ఎవరైతే పువ్వులతోటి కానీ అరటి స్తంభాలతోటి కానీ మండపం కట్టినా వైకుంఠంలో విష్ణు సామీప్యాన్ని పొందుతారు. ఒక్కసారైనా స్వామివారికి సాష్టాంగ దండ ప్రమాణాలు చేసిన వారికి అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం వస్తుందట. ఇంకా ఈ మాసంలో విష్ణువుకి ఎదురుకుండా జప హోమ దేవతార్చనలు చేసేవాళ్ళు పితరులతో సహా వైకుంఠానికి వెళ్తారు. స్నానం చేసి తడిబట్టతో ఉన్నవాడికి పొడి బట్టలు దానం చేసినా కూడా పదివేల అశ్వమేధ ఫలితాన్ని పొందుతాడట. తరువాత ఆలయ శిఖరం మీద ధ్వజారోహణ చేసిన వారి పాపాలు గాలికి పువ్వులు ఎగిరినంత సులువుగా వారి పాపాలు తొలగిపోతాయట. నల్లని లేదా తెల్లని అవిసె పూలతో హరిపూజ చేసిన వారికి పదివేల యజ్ఞాల ఫలితం లభిస్తుంది. ఈ కార్తీకంలో ఏ స్త్రీ అయితే బృందావనం అంటే తులసి కోటను శుభ్రం చేసి గోమయంతో అలికి పంచరంగులతో శంఖము, పద్మము, స్వస్తికాది ముగ్గులు వేసి నందాదీపాన్ని అర్పించడం వల్ల కలిగే పుణ్యాన్ని వెయ్యినోళ్ళ ఆదిశేషుడు కూడా చెప్పలేడట. అంత పుణ్యం వస్తుంది. అంటే మన ఇంట్లో ఉన్న తులసి కోట దగ్గర వీలైతే గోమయంతో మంచిగా అలికి ముగ్గులు వేసి, అది కూడా శంఖము, పద్మము, చక్రము అటువంటి ముగ్గులు వేసి మంచిగా దీపార్చన చేయడం వల్ల మంచి ఫలితం అయితే దక్కుతుందని చెప్తున్నారు. తర్వాత ఈ కార్తీక మాసంలో శివుడిని జిల్లేడు పూలతో పూజించిన వాడు దీర్ఘాయువై అంత్యాన మోక్షాన్ని పొందుతాడు.
అంటే జిల్లేడు పువ్వులు మన ఇంటి దగ్గర దాదాపు అందరి ఇళ్ళలోనూ దొరుకుతాయి, ఖాళీ ప్లేసులలో పెరుగుతాయి కదా. అవి దొరికిన వెంటనే మీరు దేవాలయంలో తప్పకుండా తీసుకువెళ్ళి ఇవ్వండి. ఇంకా మండపాన్ని అలంకరించిన వాళ్ళు చిరస్థాయిగా కైలాసంలోనే ఉండిపోతారట. ఈ మాసంలో హరిని కానీ హరుని కానీ, హరిహరులు ఇద్దరు ఉంటారు కదా, ఎవరినైతే తలుస్తారో ఇద్దరిలో ఎవరినైనా సరే మల్లెపూలతో అర్చించిన వాళ్ళు వాళ్లకు ఈ జన్మలో చేసిన పాపాలన్నీ కూడా నశించిపోతాయి. అంటే కార్తీకంలో మల్లెపూలు ఎక్కువగా రావండి, వస్తే మాత్రం తప్పకుండా పూజించండి. జాజి పూలు కూడా సమర్పించవచ్చు. ఇంకా ఎటువంటి వాసన రాని కాగడ మల్లెలు మాత్రం పనికిరావట. ఇంకా తులసి గంధంతో పాటు సాలగ్రామార్చన చేసిన వాళ్ళు విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. భగవతాలయాల్లో గానసేవ కానీ నాట్యసేవను కానీ సమర్పించిన పూర్వ సంచిత పాపాలన్నీ పోతాయి. భక్తితో అన్నదానం చేసే వాళ్ళ పాపాలు గాలికి మంచు తునుకల్లా ఎగిరిపోతాయి. ప్రత్యేకంగా కార్తీక మాసంలో చెప్పబడింది నువ్వుల దానం, మహానది స్థానము, బ్రహ్మపత్ర భోజనము, అన్నదానము ఇవన్నీ తప్పకుండా చేయవలసిన ధర్మాలుగా చెప్పబడతాయి. ఈ మాసంలో స్నానదానాదులు ఆచరించని వాళ్ళు లోబి అయి నూరు జన్మలు కుక్కగా పుడతారు. అంటే ఇవన్నీ చెప్తున్నారని అస్సలు భయపడకండి, ఇవన్నీ మనం చేయగలిగినవే. ఏదో ఒకటి చేసినా కూడా చాలా మంచి ఫలితం అయితే దక్కుతుంది. అంతెందుకండి, ఈ పురాణ శ్రవణం చేసినా సరిపోతుంది. ఇంకా కార్తీక మాసంలో శ్రీహరిని కదంబ పుష్పాలతో పూజించిన వాడు సూర్యమండలం మీద నివసిస్తాడట. మీకు గనక కదంబ పుష్పాలు దొరికితే చక్కగా వెళ్ళి దేవాలయంలో ఇవ్వండి. ఈ మాసంలో ఎవరైతే అవిసె పూలమాల ధరించి ఇంకా కొన్ని అవిసె పూలతో శ్రీహరిని పూజిస్తారో వాళ్ళు స్వర్గాధిపతులు అవుతారట. కానీ ఈ రోజుల్లో మాత్రం అవిసె పూలైతే దొరకవండి మనకి. అయితే కార్తీకంలో ఆదివారం నాడు లేదా శుక్ల పాడ్యమి నాడు, పౌర్ణమి నాడు, అమావాస్య నాడు కానీ సంకల్పరహితంగా స్నానం ఆచరించిన వాడు ఆ మాసమంతా స్నానం చేసిన ఫలితం లభిస్తుందట. అయితే ఆ పాటి శక్తి లేని వాళ్ళు, అంటే బాలింతలు, ముసలి వాళ్ళు, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు, వీరంతా కూడా చలికాలం మా వల్ల కాదంటారు, పొద్దున్నే లేవలేరు కదా. వీళ్ళందరికీ ఏం పర్వాలేదండి. ఈ కార్తీక పురాణం ఒక విలువైన బంగారు పురాణం లాంటిదండి. ఇది విన్నా చాలు. అంటే దీని అర్థం ఏమిటంటే, ఈ కార్తీక స్నానాలు చేయలేని వారు, పూజలు చేయలేని వారు, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు, చంటి పిల్లల తల్లులు చేయలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా చక్కగా ఇంట్లో కూర్చొని ఈ కార్తీక సంపూర్ణ మహాపురాణాన్ని విన్నా చాలండి, వాళ్ళకి అద్భుతమైన ఫలితం అయితే ఉంటుంది. అంటే ఈ కార్తీక మాసం రోజు స్నానం చేసి దీపం పెట్టిన ఫలితం ఏదైతే ఉంటుందో వా అటువంటి ఫలితము ఈ కార్తీక పురాణాన్ని విన్న వాళ్ళకి తప్పకుండా కలుగుతుందట.
ఇంకా ఈ కార్తీక మాసంలో ఎవరైతే హరిహరులను స్మరించని వాళ్ళుంటారో వారు ఏడు జన్మల పాటు నక్కలుగా పుడతారట. ఇదంతా విన్న జనకుడు వశిష్ఠుడిని అడుగుతున్నాడు, మహర్షి, మీరు చెప్పిందంతా విన్న తర్వాత నాకు ఒక సందేహం వస్తుంది. వర్ణ సంకర్యాది మహాపాపాలు చేసిన దుర్జనులు వేదత్రయక్తాలు అంటే వేదత్రయంలో చెప్పబడినటువంటి ప్రాయశ్చిత్తాలు చేసుకొనిదే పరిశుద్ధులు కారు అని ధర్మశాస్త్రాల్లో చెప్పబడింది. కానీ కేవలం కార్తీక వ్రతాచరణ ధర్మాచరణతోటే సమస్త పాపాలు హరించుకుపోయి వైకుంఠాన్ని పొందుతారు అని చెప్పడం అతిశయోక్తి కాదా? ఎలా? దీనిలో ఏంటి మర్మం? ఇది ఎలా సంభవం? అత్యంత స్వల్ప పుణ్యం మాత్రం చేతనే గొప్ప గొప్ప పాపాలు నశిస్తాయా? గండ్రగొడ్డళ్లతోటి కూడా కూలని మహాపర్వతాన్ని కేవలం కొనగోటి వేలతో కూల్చడం సాధ్యమవుతుందా? అగ్నిదత్తమైన ఇంట్లో ఉన్నవాడు ఆ మంట మీద పురుష నీళ్లు చల్లితే ఆ అగ్ని ప్రమాదం తొలగిపోతుందా? మహానదీ ప్రవాహంలో కొట్టుకుపోయేవాడికి గడ్డి పరక దొరికితే అది వాడిని తీరం చేర్చగలుగుతుందా? తనకు తానే ఏ కొండ చర్యల్లోనా పడిపోతూ ఏదైనా ఒక తాడు పట్టుకుంటే, అంటే ఒక అడవి తీగను పట్టుకుంటే బతికేస్తాడా వాడు? చాలా ప్రచండమైన సహాయం కావాలి కదా. ఈ విధమైన దృష్టాంతాల రీత్యా మహాపాపులైన వాళ్ళు సహితము అతి స్వల్ప కార్యమైన కార్తీక వ్రతాచరణం వల్ల పాపరహితులు పుణ్యాత్ములు ఎలా అవుతారు? దీనికి నీ సమాధానం ఏమిటి అని అడిగాడు. ఆ జనకుడి ప్రశ్నకి మందహాసం చేస్తూ వశిష్ఠుడు ఇలా చెప్పాడట. మంచి విమర్శ చేశావు. ధర్మాన్ని సూక్ష్మంగా చింతించాలి, స్థూల రూపాన్ని ఆలోచించకూడదు. అదీ కాక వేదశాస్త్ర పురాణాలన్నీ కూడా అనేకానేక ధర్మ సూక్ష్మాల్ని మనకు అందిస్తాయి. ఆయా ధర్మసూత్రాల వలన కొన్ని పర్యాయాలలో గొప్ప గొప్ప పుణ్యాలు స్వల్పమైనవిగాను, స్వల్ప పుణ్యాలు గొప్పవిగాను పరిణమిస్తాయి. ధర్మాలన్నీ గుణత్రయతో కూడుకొని స్వల్ప నల్పతలను సిద్ధింపజేసుకుంటాయి. ఒక్కొక్కసారి చిన్నవిగాను ఒక్కొక్కసారి పెద్దవిగాను అయిపోతాయి అవి. మూల ప్రకృతి అయిన మహామాయ కారణంగా సత్వరజ సమస్తులు అనే మూడు గుణాలు ఏర్పడ్డాయి. మహామాయ వల్లే సత్వము, రజస్సు, తమము అనే గుణాలు ఏర్పడ్డాయి. వీటిలలో సత్వగుణ ప్రధానమైనవి ధర్మ సూక్ష్మాలు. కర్మకాండ, తపస్సు, ప్రాయశ్చిత్తాలన్నీ రజోగుణం వల్ల ఏర్పడ్డాయి. తర్కము, దైవేతర చింతనతో సాగించే దైవీయ కృత్యాలు ఆచరించే దాన ధర్మాలు, ఇవన్నీ ధర్మం యొక్క స్థూల రూపాలు. ఇవి తమోగుణం వల్ల ఏర్పడతాయి. వీటిల్లో సత్వగుణం ప్రధానంగా ఆచరించే ధర్మాలు చాలా చిన్నవి అయినప్పటికీ కూడా దేశకాల యోగ్యతాదుల వల్ల విశేషమైన విశేషమైన ఫలితాలు అందిస్తాయి.
అంటే దేశం అంటే పుణ్యక్షేత్రం, కాలం అంటే పుణ్యకాలం, యోగ్యత అంటే పాత్రత. ఈ బ్రహ్మజ్ఞాత కలిగిన వాళ్ళు ఈ మూడింటిని చింతించకుండా చేసేటటువంటి సర్వధర్మాలు తామసాలు, వీటి వల్ల పాపాలు నశించవు. కాబట్టి దేశకాల యోగ్యతలను విచారించి చేసేవే సత్వధర్మాలు. వీటిలలో కొన్ని సమకూడి వీటిలో కొన్ని సమకూడి కొన్ని సమకూడక జరిపేవి రజోగుణ ధర్మాలని వేరే చెప్పక్కర్లేదు కదా. జనకరాజా, అన్నిటికీ కర్మయే మూలం. ఎవరి కర్మను బట్టి వారికి ఫలితాలుంటాయి. అయినప్పటికీ కూడా మనిషికి జ్ఞానం అనేది ఉన్నందువల్ల ఆచరించే ధర్మాలను పై మూడింటితో పోల్చుకొని ప్రయత్నపూర్వకంగా ఆచరించాలి. ఈ విధంగా మూడు కలిసి వచ్చినప్పుడు ఆచరించిన ధర్మము అక్షయ ఫలితాన్ని ఇస్తుంది. అంటే దేశకాలమాన పరిస్థితులు అంటే కార్తీకము, శరదృతువు. ఇప్పుడు ఒక కార్తీక సోమవారం వచ్చింది, నదీ తీరానికి వెళ్ళాము, ఒక దేవాలయానికి వెళ్ళాము. అలాంటి చోట ఏది చేసినా ఫలితం లభిస్తుందట. పర్వతమంత ఎత్తున కట్టెల్ని పేర్చి వాటి మధ్యలో గురివి గింజంతా చిన్న అగ్నికణాన్ని ఉంచితే ఆ అగ్నికణము ఆ కట్టెల్ని ఎలా కాల్చేస్తుందో, సువిశాలమైనటువంటి నట్టింట పెట్టినటువంటి నలుసంత దీపము ఆ ఇంటి చీకట్లను ఎలా తొలగిస్తుందో, గుండిగడు మురికి నీళ్ళని ఒక ఇండుపు గింజ ఎలా శుభ్రపరుస్తుందో, అదేవిధంగా తెలిసి గాని తెలియక గాని పుణ్యక్షేత్రంలో పుణ్యకాలంలో పుణ్యమూర్తుల వలన ఆచరించే ధర్మము అనంత పాపాలని దగ్ధం చేసి మోక్షానికి మార్గాన్ని చూపిస్తుంది. ఇందుకు ఉదాహరణగా ఒక కథ చెబుతాను అన్నారు. అమీజాలోపాఖ్యానం. ఈ కథ చాలా ప్రఖ్యాతమైనది. ఇప్పుడు చెప్పుకుందాం. బహుకాల పూర్వము కన్యాకుబ్జంలో అనే క్షేత్రంలో సార్థక నామధేయుడైన సత్యనిష్ఠుడు అనే బ్రాహ్మణుడికి అజామిలుడు అనే ఒక కుమారుడు ఉండేవాడు. వాడు పరమ దురాచార్యుడు, దాసి సాంగత్యపరుడు, హింసాప్రియుడిగా ఉండేవాడు. సాటి బ్రాహ్మణ గృహంలో ఒకానొక దాసితో సాంగత్యం పెట్టుకొని తల్లిదండ్రులను మీరి దానితోటే భోజన శయనాదులన్నీ నిర్వహిస్తూ కామాంధుడై వైదిక ధర్మాలు అన్నింటినీ విడిచిపెట్టి కేవలం కామాసక్తుడై ప్రవర్తించేవాడు. బంధువులు అతన్ని వదిలేశారు. కులం వాళ్ళు అతన్ని వెలివేశారు. తరువాత ఇల్లు వదిలిపెట్టి పోవాల్సినటువంటి అజామిలుడు చండాలపు వాడలోని ఒక దాసి దానితో కాపురం పెట్టి కుక్కలను మృగాలను ఉచ్చులు వేసి పట్టుకునే వృత్తితో బ్రతికే జనాలతోటి కలిసి మధుమాంస సేవనాలోనుడై కాలం గడిపేవాడు. ఇలా ఉండగా ఒకనాడు అతని ప్రియురాలైన దాసిది కళ్ళు తాగుదామని చెట్టెక్కి కొమ్మ విరగడం వల్ల కాలు జారి కింద పడి మరణించింది. అజామిలుడు అమితంగా దుఃఖించేవాడు. అప్పటికే ఆ దాసినికి యవ్వనవతి అయిన ఒక కూతురు ఉండేదట. తనకి కూతురు వరుస అయిన ఆ పిల్లను వరించి ఆమెతోటే కామోపభోగాలన్నీ అనుభవించేవాడట.
అయితే క్రమంగా ఆ కూతురి అందే, అంటే ఆ కూతురు వరుస అయిన అమ్మాయి అందే చాలామంది సంతానాన్ని కూడా పొందాడు. కానీ వారందరూ చిన్నతనంలోనే మరణించారు. కానీ చిట్ట చివరి మిగిలిన పిల్లవాడికి మాత్రం నారాయణుడు అని పేరు పెట్టి అమిత ప్రేమతోటి పెంచుకునేవాడట. తాను తింటున్నా, నిద్రిస్తున్నా, ఏం చేస్తున్నా సరే ఆ పిల్లవాడినే గుర్తుకు చేసుకుంటూ నారాయణ నారాయణ అని పిలుచుకుంటూ తన్మయుడు అయ్యేవాడట. కొంతకాలం గడిచిన తర్వాత అజామిళుడు కాలం చేసే సమయం ఆసన్నమైంది. అతని జీవుణ్ణి తీసుకొని పోయేందుకు ఎర్రని గడ్డాలు మీసాలు కలిగి దండపాతాలు ధరించి భయంకరమైన రూపులైన యమదూతలు వచ్చారు. వారిని చూడగానే గజగజలాడిన అజామలుడు ఆ ప్రాణావసాయ వేళ కూడా పుత్రవాత్సల్యాన్ని విరమించుకోలేక ఎక్కడో దూరంగా తన స్నేహితులతో ఆటలో మునిగి ఉన్న కుమారుడి కోసమై నారాయణ నారాయణ ఓ తండ్రి నారాయణ రా అని పదే పదే పిలిచాడట. ఆ పిలుపు తన కొడుక్కి వినిపించనూ లేదు, అతను రానూ లేదు. కానీ చేరువకు వచ్చిన ఆ యమదూతలు నారాయణ అనే నామస్మరాన్ని విని వెనక్కి జంకారు. అదే సమయంలో అక్కడ ఆవిష్కృతులైనటువంటి విష్ణుదూతలు, ఓ యమదూతలారా, అడ్డు తొలగండి, ఇతను మాచే తీసుకుపోదగిన వాడే కాని మీరు తీసుకుపోయేదగిన వాడు కాదు అని హెచ్చరించారు. ఆ విష్ణుదూతలను చూసినటువంటి యమదూతలు, అయ్యా మీరెవరు? యక్షగంధర్వ సిద్ధాచారణ కిన్నర విద్యాధరులు, వాళ్ళలో ఏ తెగకు చెందినవారు? మా ప్రభువైన యమధర్మరాజు మాకు విధించిన ధర్మవృత్యా తీసుకొని వెళ్ళనున్న ఈ జీవుని మీరెందుకు తీసుకెళ్తానంటున్నారు అని అడిగితే విష్ణుదూతలు ఇలా చెప్పసాగారు. ఈ విధంగా నాలుగో రోజు పారాయణం పూర్తయిందండి. అజమీలుడిని తీసుకెళ్లటంలో కలిగినటువంటి తర్కం ఏమిటి అనేది రేపటి అధ్యయనంలో చెప్పుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.